వ్యక్తి పరిపూర్ణతకు తదాగత బుద్ధుడు 10 అంశాలను సూచించడం జరిగింది. వీటినే మనం దశపారమితులు అంటాము. అందులో మొదటిది శీలం. శీలం అనగా నైతిక ప్రవర్తన. అంటే చెడు చేయకుండా మంచినే చేయాలనే దృక్పథం కలిగి ఉండడం, చెడు చేయడానికి సిగ్గుపడడం, చెడు చేయడం ద్వారా శిక్ష తప్పదని భావించడం, చెడు చేయడానికి భయపడటం. రెండవది దానం. అంటే తనకున్నది ఎలాంటి ప్రయోజనం ఆశించకుండా ఇతరులకు ఇవ్వగలగడం. రక్తదానం కావచ్చు, శరీరంలో అవయదానం కావచ్చు, లేదంటే అవసరమైతే తన ప్రాణాన్ని కూడా ఇవ్వగలిగేంత ఉండడమే దానశీలతగా చెప్తాం. మూడవది ఉపేక్ష. ఉపేక్ష అంటే అనాసక్తత భావం. ఒకదాని పట్ల ఇష్టత కానీ అయిష్టత కానీ చూపకుండా ఉండటం. అంటే మన వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఫలితం ఎలా ఉన్నా ఆందోళన చెందకపోవడం. నాలుగవది నెక్కామ. అంటే ప్రాపంచిక సుఖాల పట్ల విముఖత కలిగి ఉండడం. ఐదవది వీర్యం. అంటే ప్రయత్నం, అనగా కృతనిశ్చయం. అంటే చేయదలుచుకున్న సత్కార్యాన్ని ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో అయినా చేయగలగడం. ఆరవది క్షాంతి లేదా క్షమ. అంటే సహనం. ద్వేషాన్ని ద్వేషంతో జయించలేము. మనల్ని ద్వేషిస్తున్న వారి పట్ల మనం ద్వేషభావంతో ఉండకుండా సహనంతో వారి ద్వేషాన్ని జయించడం. ఏడవది సత్యం. సత్యం అనగా సత్యవర్తనం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా అసత్యం ఆడకుండా ఉండడము, మన మాటలు సత్యమైనవిగా ఉండడం. ఎనిమిదవది అధిష్టానం. అనగా దృఢ నిశ్చయం. ధ్యేయ సాధన కోసం స్థిర సంకల్పంతో కృషి చేయడం. తొమ్మిదవది కరుణ. అంటే తోటి మానవాళి పట్ల దయాగుణం కలిగి ఉండటం. 10వది మైత్రి. అంటే మానవాళి పట్ల మంచి హృదయంతో ఉండడం. మిత్రుల పట్ల మాత్రమే కాదు, శత్రువుల పట్ల కూడా స్నేహభావాన్ని కలిగి ఉండడం. మానవాళి పట్ల మాత్రమే కాదు, సకల ప్రాణుల పట్ల కూడా స్నేహభావాన్ని కలిగి ఉండడం. ఈ 10 అంశాలలో మనం ఏ స్థాయిలో ఉన్నామనే దాన్ని బట్టి ఒక వ్యక్తి పరిపూర్ణత ఉంటుందని తదాగత బుద్ధుడు మరి సూచించడం జరిగింది. సో ఈ 10 అంశాలలో మీరు పరిపూర్ణత సాధించి మీరు ఒక గొప్ప వ్యక్తిగా మరి రూపాంతరం చెందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.